ఇండియా కూటమికి సారథ్యం వహించేందుకు సిద్ధమన్న టీఎంసీ అధినేత్రి మమతా బెనర్జీ ప్రకటనపై భాగస్వామ్య పక్షాల నుంచి భిన్న స్వరాలు వినిపిస్తున్నాయి. జాతీయ స్థాయి నేతగా మమతా బెనర్జీ సామర్థ్యాన్ని కాంగ్రెస్ ప్రశ్నించగా ఎస్పీ, శివసేన ఉద్ధవ్ వర్గాలు సమర్థించాయి. ఆర్జేడీ, సీపీఐ వాదన మరోలా ఉండటంతో ఇండియా కూటమిలో గందరగోళం నెలకొంది. విపక్షాల అధికార దాహానికి నిదర్శనమని తాజా పరిణామాలపై బీజేపీ ఎదురుదాడి చేసింది.
ఇండియా కూటమికి నాయకత్వం వహించేందుకు సిద్ధంగా ఉన్నానన్న బంగాల్ సీఎం, టీఎంసీ అధినేత్రి మమతా బెనర్జీ ప్రకటనపై భాగస్వామ్య పక్షాల నుంచి మిశ్రమ స్పందన వ్యక్తమవుతోంది. భాగస్వామ్య పక్షాలు కోరితే ఇండియా కూటమికి సారథ్యం వహించేందుకు సిద్ధంగా ఉన్నట్లు ఓ జాతీయ ఛానల్కిచ్చిన ఇంటర్వ్యూలో మమతా బెనర్జీ పేర్కొనడంతో చర్చ మొదలైంది. ఇండియా కూటమిని తానే ఏర్పాటు చేశానన్న దీదీ దాన్ని సరిగ్గా నిర్వహించాల్సిన బాధ్యత సారథి స్థానంలో ఉన్నవారిపై ఉందన్నారు. కాంగ్రెస్ సరైన ప్రదర్శన చేయకపోతే తానేం చేయలేనంటూ హర్యానా, మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలను దృష్టిలో ఉంచుకొని అన్నారు. బంగాల్ సీఎం వ్యాఖ్యలపై కాంగ్రెస్ తీవ్రంగా స్పందించింది. జాతీయ స్థాయి బాధ్యతలకు సంబంధించి మమతా బెనర్జీ సామర్థ్యాన్ని ప్రశ్నించింది. బంగాల్లో వరుసగా 3 సార్లు అధికారం చేపట్టినప్పటికీ దేశవ్యాప్తంగా టీఎంసీని విస్తరించేందుకు చేసిన ప్రయత్నాలు ఫలించలేదని గుర్తు చేసింది. బంగాల్ను దాటి పార్టీని విస్తరించలేని బంగాల్ సీఎం జాతీయ స్థాయి నాయకత్వ బాధ్యతలు చేపట్టి ఎలా రాణించగలరని కాంగ్రెస్ నేతలు ప్రశ్నించారు. అయితే దీదీ ప్రకటనను కూటమిలోని కీలక పార్టీలైన సమాజ్వాదీ పార్టీ, శివసేన ఉద్ధవ్ వర్గాలు సమర్థించాయి. కూటమి బాధ్యతలు మమతకు అప్పగించాలనే విషయంలో తమ పూర్తి మద్దతు ఉంటుందని ప్రకటించాయి. బంగాల్లో బీజేపీని ఆమె ఒంటరిగా ఎంతో సమర్థంగా నిలువరిస్తున్నారని ఎస్పీ నేతలు ప్రశంసించారు. కూటమిలో మమతా బెనర్జీ ప్రధాన భాగస్వామి కావాలని కోరుకుంటున్నట్లు శివసేన ఉద్ధవ్ వర్గం నేత సంజయ్ రౌత్ తెలిపారు. త్వరలోనే మిత్రపక్షాలతో కలిసి కోల్కతాకు వెళ్లి దీదీతో భేటీ కానున్నట్లు చెప్పారు. ఇండియా కూటమి సమావేశం జరిగినప్పుడు ఈ విషయాన్ని ప్రస్తావించనున్నట్లు రౌత్ తెలిపారు. బంగాల్లో బీజేపీ అధికారం చేపట్టకుండా చేయటంలో మమతా బెనర్జీ విజయవంతమయ్యారని ఆ పార్టీకి చెందిన నాయకురాలు ప్రియాంక చతుర్వేది ప్రశంసించారు. బీహార్ మాజీ సీఎం లాలూ ప్రసాద్ యాదవ్ కూటమికి నేతృత్వం వహించేందుకు సరైన నాయకుడవుతారని ఆర్జేడీ అభిప్రాయపడింది. హర్యానా, మహారాష్ట్ర ఫలితాలపై కాంగ్రెస్ ఆత్మ పరిశీలన చేసుకోవాలని సిపిఐ ప్రధాన కార్యదర్శి డి రాజా అన్నారు. ఇండియా కూటమి సారథ్యం వహిస్తోన్న ఆ పార్టీ మిత్రపక్షాలకు సరైన ప్రాతినిధ్యం ఇవ్వలేదని దుయ్యబట్టారు. ఇండియా కూటమిలో మొదలైన అంతర్గత పోరును బీజేపీ తనకు అనుకూలంగా మార్చుకోవడంతో పాటు రాహుల్ గాంధీని కాంగ్రెస్ను ఒంటరి చేసేందుకు పావులు కదుపుతోంది. మోదీని ఓడించటం తప్ప మరే ఉమ్మడి ఎజెండా లేని గ్రూపుగా ఇండియా కూటమిని అభివర్ణించింది. ఏకాభిప్రాయం లేని వ్యక్తుల మధ్య ఆధిపత్య పోరు మొదలైందని వాగ్బానాలు సంధించింది. అధికార దాహం, అవినీతి వంశాలను కాపాడటమే ఇండియా కూటమి ప్రధాన లక్ష్యమని బీజేపీ ఆరోపిస్తోంది.